Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలనలో చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై ఇది మంచి ప్రభుత్వం అనే నినాదంతో తిరుపతి జిల్లా తడమండలం కాదులూరు పంచాయతీ నందు శుక్రవారం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ గత ప్రభుత్వం అడ్డగోలు పరిపాలనతో రాష్ట్ర సంక్షోభంలోకి వెళ్లిందని, సంక్షోభంలోనూ సంక్షేమం అందించి అభివృద్ధికి రెక్కల తొడిగి మొదటి వంద రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుంటుందన్నారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో ప్రతి సమస్యని పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తామని తెలియజేశారు. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రతి సమస్యను ముఖ్యమంత్రి నారా chandrababu naidu దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని, సూపర్ సిక్స్ పథకాలు రాష్ట్ర ప్రజలు ముందుకు వెళ్తున్నామని తెలిపారు.
అందరూ కిందకు రావాలి. మండల ప్రెసిడెంట్, టీడీపీ ప్రెసిడెంట్ మురళీరెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎంపీటీసీ మెంబర్ గారిని కూడా వేదికను అలంకరించ.
గ్రామ సభల ద్వారా ఇప్పటికే ఈ ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లో రెండో గ్రామ సభ మన పుర ప్రజల సమక్షంలో జరగటం అంటే ఆ ఘనత మన ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి దక్కింది. ఆయన ఈరోజు నాలుగో విడత ముఖ్యమంత్రిగా ప్రజలకు సేవ.
చెప్పిన పథకాలన్నీ ఇస్తారు. అలాగే డెవలప్మెంట్ కోసం ఆయన ప్రతి ఎన్ఆర్జిఎస్ వర్క్స్ ద్వారా ప్రతి మండలానికి రెండు కోట్ల లెక్కన మనకున్న ఆరు మండలాలకి పన్నెండు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. దీనికి మనం సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, అన్ని వేసుకునే అవకాశం మనకు chandrababu naidu గారు ఇచ్చారు. అలాగే ఇంకా ఇరిగేషన్ వాళ్ళకి అందరికీ ప్రపోజల్స్ కూడా పెట్టాం. మన మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ మీరు తెలియజేయండి. మీకున్న ఎలాంటి సమస్య ఉన్నా సరే మేమందరం అధికారులు కానీ అలాగే ప్రజాప్రతినిధులు అందరూ మీకు అందుబాటులో ఉంటారు. మీరు వచ్చి మీ సమస్యను చెప్తే తప్పకుండా దాన్ని పరిష్కారం వైపు చూపిస్తాము. అలాగే మీ మహిళలు కానీ అలాగే ఎలాంటి పర్సనల్ విషయాలు, పర్సనల్ సమస్యలు ఉన్నా నా దగ్గరకు తీసుకురావచ్చు. నేను సూళ్లూరుపేట నియోజకవర్గంలో నివాసం ఉంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.